2018 సెప్టెంబర్ 14న తెలంగాణలో చోటు చేసుకున్న పరువు హత్య దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటన అందరికీ ఇంకా గుర్తుండే ఉంటుంది. నల్గొండ జిల్లా miryalaguda కు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి మారుతీరావు కుమార్తె అమృత వేరే కులానికి చెందిన pranayను ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే తన కూతురు కులాంతర వివాహం చేసుకోవడం తండ్రి మారుతీరావుకి నచ్చలేదు. దీంతో pranayను కిరాయి గూండాలతో పగడ్బందీగా ఆయన హత్య చేయించారు. ఈ విషయం తెలుసుకున్న అమృత తన తండ్రిపై కేసు పెట్టింది. ఈ కేసు పోలీసుల విచారణలో ఉండగానే మారుతీరావు ఆత్మహత్య చేసుకున్నాడు. pranay చనిపోయే నాటికి అమృత గర్భవతి. అనంతరం ఆమె బాలుడుకు జన్మనిచ్చింది. తాజాగా ఆమె మరో పెళ్లికి సిద్ధమైందని సోషల్ మీడియాలో ప్రచారం కొనసాగుతోంది. దీంతో ఇది నిజమా అబద్ధమా అంటూ నెటిజన్లు ఆరా తీస్తున్నారు. అసలు విషయం ఏంటంటే, కొన్ని రోజుల క్రితం అమృత తన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో 18 నిమిషాల నివిడిగల ఒక వీడియోను షేర్ చేసింది. తన స్నేహితురాలి ఎంగేజ్మెంట్కు తన హడావిడి అంటూ అమృత సదరు వీడియోలో పోస్ట్ చేసింది. తన ఫ్రెండ్ పెళ్లి కోసం రెడీ అవుతున్న తీరుపై అందులో రాసుకొచ్చింది. ఈ వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారింది. అయితే వీడియో పూర్తిగా చూడని వారు అమృత మళ్లీ పెళ్లికి సిద్ధమైందంటూ ప్రచారం మొదలుపెట్టారు. కానీ అది నిజం కాదని, తన బెస్ట్ ఫ్రెండ్ పెళ్లి కోసమని స్పష్టమైంది. కొందరు నెటిజన్లు కావాలనే అమృతపై దుష్ప్రచారం చేస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. కాగా pranay మరణం తర్వాత అమృత తన తల్లిదండ్రులకు చాలా కాలం పాటు దూరంగా ఉంది. హైదరాబాద్లోనే నివసిస్తూ తన బిడ్డ ఆలనా పాలనా చూసుకోవడంతో పాటు ఓ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కాలం నెట్టుకొస్తోంది. తండ్రి ఆత్మహత్య అనంతరం అంటే pranay మరణించి దాదాపు 5 ఏళ్ల తర్వాత అమృత తన తల్లిని కలిసింది. అటు అమృత ఇటు ఆమె తల్లి ఇద్దరూ భర్తల్ని కోల్పోవడంతో కలిసి జీవించాలి అని అందరూ ఆకాంక్షిస్తున్నారు. కాలం చేసిన గాయాలు మానాలంటే తల్లి కూతుర్లు కలిసి ఉండాలని కోరుకుంటున్నారు. కక్షలు కుతంత్రాలతో పరువు హత్యలు చేయడం ఇకనైనా మానుకోవాలని అందరూ కోరుకుంటూ వస్తున్నారు.